అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన పాత్ర ఒత్తిడి మేరకు పోలీసులందరూ కూడా నిన్నటించి కూడా ఎన్నో మరి మా పార్టీ నాయకుల మీద ఆంక్షలు విధించడం జరుగుతుంది మా పార్టీ నాయకులు ఇప్పటికే బెదిరించడం జరిగింది ఇప్పటికే నోటీసులు ఇచ్చారు పోలీస్ స్టేషన్ పిలిపించి కూడా వార్నింగ్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఇంకో పక్క ఏంటంటే ఎవరైతే మా నైసట్న నియోజకవర్గంలో ఆటో యూనియన్ అందరితో మాట్లాడి ఆటోలు ఎవరు కూడా తీసుకెళ్లకూడదు ఈ మీటింగ్ అని చెప్పి పోలీసు వారు వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు ముఖ్యంగా ఏదైతే మెడికల్ కాలేజీ హాస్పిటల్ నిర్బంధన ఉందో దానిపైన డ్రోన్లు వేసి మరి చుట్టుపక్కల మరి ప్రాంతంలో అంతా కూడా ఏ దారిలో అన్ని దారిలో కూడా మరి కట్టడి చేసి ఒక్కరిని కూడా మరి రేపు జగనన్న ప్రోగ్రాం రాకుండా చేయాలనే ఉద్దేశం మీద అయిన పాత్ర ఆదేశాల మేరకు పోలీసులు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు ఒకటే చెప్తున్నాయి ఈ రోజు నచ్చిపోయిన ప్రజలందరూ కూడా ఈ రోజు జగన్ రేపు జగన్ అని వస్తారంటే మనందరి కోసం వస్తున్నారు మన ప్రాంత ప్రజల కోసం వస్తున్నారు ఎందుకంటున్నదంటే ఈ సుమారుగా మన ప్రాంతంలో ఉన్న వేలాది మంది మరి పేద ప్రజలు ఉన్నారు వాళ్ళందరి కోసం సుమారుగా ఆరు వందల ముప్పై పడగల హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు మన పేద చేస్తుంటే ఈ రోజు ఈ కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారం పరంగా చేస్తూ వేరే వాళ్ళకి ప్రైవేటు వారికి దారాతం చేసి మన ప్రాంత ప్రజలందరూ కూడా ద్రోహం చేసే కార్యక్రమం చేస్తారు అందుకనే రేపు జగనన్న ఏదైతే దీని గురించి నిర్బంధం ఉన్న కాలేజీ గురించి వస్తున్నారు దీని తాలూకా నిరసన కూడా ఇక్కడ వ్యక్తం చేసినట్టు జరుగుతుంది అంతే ఒకటే చెప్తున్నా ఈ రోజు ప్రతి కార్యకర్త కూడా నాయకుడికి కూడా ప్రతి అభిమాని కూడా చెప్తున్నా ఒకటే ఈ రోజు పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా సరే ప్రతి ఒక్కరు కూడా రేపు రావాలి మన జగనన్నే మన అందరం కూడా స్వాగతం పలకాలి జగనన్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియపరుస్తూ జై జగన్